నేను అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అయితే ఓకే డైరెక్టే తోరాలేట్ నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు కదా అయ్యో బాబోయ్ చంపేశావే సరే అసలు ఎందుకు లవ్ చేసావు నువ్వు అసలు నువ్వెందుకు నన్ను లవ్ చేసావు ఇంటర్ పోయి ఖాళీగా ఉన్నాను పొద్దున్న లేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తి లాంటి ఫిగర్ ఈ కత్తిగడికి పడిందని పెట్ట గోడ మీద కూర్చున్న కుర్రాలు కథల కథలగా చెప్పుకుంటే ఉంటదే తెల్ల తోలు కత్తి లాంటి ఫిగర్ లవ్ చేసావా అంతగా ఇంకేం కావాలే మాటి మాటి కే అలా తిరిగి చూడకే లేపు కిలు పోకాలు ఏలే కూతురు బండి అప్పుడు సరే ఏమైంది డైరీ కావాలి డైరీయా నువ్వు అనగానే డైరీ అవసరం లేదు అన్నావుగా ఇంకా నాకు అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తా ఏం రాసుకుంటావు నాన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు ఇష్టం లేదని ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు చీర కట్టుకుని రమ్మని పంపించారు కట్టుకున్నావా మరి లేదు

మార్చుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావ్ అయితే మీ ఇంటికొచ్చి వచ్చి లేచిపోతానమ్మంటే వస్తావా చచ్చిన నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న సిద్ధురా పోరా నేను ఇంకా మేటర్లోకి లోకి నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మేటర్ సరి కనివే కాలేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నేను అంటే నీ ఇంటికి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మేటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు అది అమ్మమ్మ మీరు కూర్చోండి మీరు లేకపోతే మా గారు ఏ ఏరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి బాబు దానికి ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం లేని పెళ్లి చేస్తాను అని తెచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లం ఏంటి ఇంట్లో అరికల కోడి మాసం నుంచి వెళ్ళేసరికి మా నా నుంచి తాడే నేనేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ఇంటికి ఏ మీ ఆవిడ మీద చేత కోపం చూడు మా ఆవిడ మీద చేత కోపం నా కూతురు ఏ కూతురు మీద ఇష్టమేండి కూతురు మీద లెక్క లేనంత ప్రేమ ఉంటది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం నేను రెడీ మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డిసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం అయిండాలి దానికి దీనికి సంబంధం నాకు అస్సలు అర్థం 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 కాదులే కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కాదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేనివాడు జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడు అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి ఖర్చులు ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్ కి మనీ ఉన్న ప్లేస్ కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే నేను పందానికి రెడీ నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్లు పట్టుకొని క్షమాపణ చెప్పాలి గెలిస్తే నా కాళ్ళు పెరిగిన నీళ్లు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబదారి అని ఇందులో రాసి సంతకం పెట్టు అంత మేటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది వేరే సంతకం పెడతా ంత ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమే కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మా ఇప్పటిదాకా నాలో క్వాలిటీ చూసి నెల రోజులు వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తాను మా అటు వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొలా తింటూ మాడుకుందాం కదుతర నువ్వు లవ్ చేసిన కదరా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలిరా బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చెయ్యొచ్చు మరీ పొలచ్చు డబ్బులు అడుతో పందాలు గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే లాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళ ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మని ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను నన్ను ఆశీర్వదించిన ఆయన అమ్మాయి కావాల్సి వచ్చిందా అమ్మాయిని అమ్మగారే అమ్మాయి కోసం ఎంతకి ఎవర్రా అమ్మాయి అదే ఆ రోజున కాలేజ్ తిట్టి బయటికి ఏంటి చెడే ఆడ కూతురు వాళ్ళమ్మాయా అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా కనిపెడిసావు నువ్వు మన అనవైన అన్నాయి అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా ఏమేం చేయని చెప్తున్నా బాబు పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికి బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే

రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమే టక్కు చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమల తీసుకోండి తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా ఉన్నది చాలా అపార్థం చేసుకున్నాను మాయా మాయగారు తింటూ ఉండండి వన్ మింట్లో వచ్చా రాగానే రేపెట్టేస్తారనుకుంటే రాస్ చేస్తారేంటండి చేస్తారేంటి మాయగారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్లండి బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూపుతూ గానీ మావా మీ మాట్లాడుకుంటున్నారు గురించే బాబు మీ భవిష్యత్తు గురించే యా అది ఊరికే అన్నారా రండి రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి పేపర్ బిల్ సార్ ఇంటర్నెట్ రి ఫోన్ బిల్ టోటల్ లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ నువ్వు మామూలు కూర్చో నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలు నా కూతు కాపాడుకుంటా ఎంత ముందు ముందు అగరత్తు తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు